బాపట్ల జిల్లా భట్టిప్రోలు గ్రామంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు భట్టిప్రోలు గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా టీడీపీ మాజీ మంత్రి, పోలిట్ బ్యూరో సభ్యులు నక్క ఆనందబాబు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా పాల్గొన్నారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మాట్లాడుతూ వైసీపీ నాయకులు అధికారాన్ని అడ్డుపెట్టుకుని మా కార్యకర్తలకు సినిమా ట్రైలర్ చూపించారని, టీడీపీ అధికారం వచ్చాక వైసీపీ నాయకులకు 3 గంటల సినిమా చూపిస్తామని హెచ్చరించారు. గ్రామాన్ని ఏం అభివృద్ధి చేశారో చర్చకు సిద్ధమని సాయిబాబా సవాల్ విసిరితే సవాల్ని స్వీకరించే సాయిబాబా స్థాయి నాయకుడు భట్టిప్రోలు లేరన్నారు. ఈ కార్యక్రమానికి అధిక స్థాయిలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భట్టిప్రోలు గ్రామ తెలుగుదేశం పార్టీ సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షుడు సోదరులు కుక్కల వెంకట. మీరు చూశారు, 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా మంత్రిగా మీ అందరి అభిమానంతో నేనున్నా. కానీ అప్పుడు చూసింది వేరు, ఈసారి చూసే ఆనందబాబు వేరు. ఖచ్చితంగా చూపిస్తాను, అందులో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళు చూపించింది ట్రయలరే, నేను 3 గంటల సినిమా చూపిస్తాను. మరి గురించి సాయిబాబా గారు అడిగాడు, చెప్పండి అభివృద్ధి ఎవడన్నా వస్తాడా చెప్పనండి. భట్టిప్రోలులో జరిగిన అభివృద్ధి ఎవడో తోట మాట్లాడి మాట్లాడితే ఎవడు మాట్లాడతాడు? మేము మాట్లాడడం. రమ్మనండి నాగార్జున మాట రమ్మనండి, నేను వస్తాను. ఏం చేశాడు చెప్పనండి. లేదు, ఆయన స్థాయికి తగ్గ నాయకుడు ఎవడన్నా ఉంటే రమ్మనండి ఈ గ్రామంలో, ఆయన వస్తాడు మాట్లాడతాడు. ఎవడో కూడా తాగబోపించి మాట్లాడించడం, కేకలు వేయించడం, సోషల్ మీడియాలో తిట్టించడం, లేకపోతే పనికి మాలిన ఎదవని పోగేసి నలుగురు దాపించి ఇళ్ల మీద పంపించడం, ఇవన్నీ ఎన్ని రోజులు? ఖచ్చితంగా దానికి అంతకంత జరిగి తీరిద్ది, అందులో అనుమానమే లేదు. శాస్తి జరిగి తీరుతాం. ఎలా జగన్మోహన్ రెడ్డి ఆ అధికారం ఎందుకుందో అర్థం కాదు. తన కోసం అధికారం ఉంది తప్ప ఎవరి కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని బాగు చేయడం కోసం కాదు. ఆ ముఖ్యమంత్రి పదవి అనేది అతనికి అవసరం. 16 నెలలు జైల్లో ఉండి వచ్చాడు. 43,000 కోట్లు అడ్డగోలుగా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దోచుకున్నాడు అని ఛార్జ్షీట్ ఫైల్ అయి ఉన్నాయి. ఆ ఛార్జ్షీట్లు ఫైల్ అయిన కేసులు విచారణ మొదలైంది. ముఖ్యమంత్రి పదవి పోతే విచారణ మొదలైంది, విచారణ మొదలైతే శాశ్వతంగా జైలుకు పోతాడు. కాబట్టి దాన్ని అడ్డం పెట్టుకుని ఏదో పప్పు బెల్లాలా పంచుతా ఉన్నాను, నాకు వేస్తారు, నన్ను గెలిపిస్తారని అనుకుంటా ఉన్నాడు. ప్రజలేం అమాయకులు కాదు, వాళ్ళ భవిష్యత్తు నువ్వు ఎట్లా ఆడుకుంటున్నావు వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఏమిచ్చావు నవరత్నాలు? అమ్మఒడి అన్నావు. ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడా లేదా? ఇస్తున్నాడా? అది మోసం కాదా? నవరత్నాలు అదొక రత్నం కదా.
అవి కూడా కోతలేక, అవి కూడా 2-3 వేలు కోతలేక.
13,000 ఇస్తుంది, 13,000 వేస్తున్నాడు. అది కూడా ఒక సంవత్సరం కట్టు, 4 సంవత్సరాలు ఇచ్చాడు, మధ్యలో సంవత్సరం తీసేశాడు ఎకనామిక్ ఇయర్. నేను మద్యపాన నిషేధం దశల వారీగా చేసి మళ్ళా ఓట్లు అడుగుతానన్నాడు. బుద్ధి ఏమాత్రం బుద్ధి ఉన్నవాడైతే ఓట్లు అడగడానికి రాకూడదు. 99% అమలు చేశానంటున్నాడు. మద్యపాన నిషేధం చేసి మళ్ళీ ఓట్లు అడుగుతానని చెప్పింది వాస్తవా కాదా? మద్య వ్యాపారం జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. అడ్డగోలుగా చీప్ లిక్కర్ దగ్గర నుంచి అన్ని బ్రాండ్లు ఈ రాష్ట్రంలో ఉన్న డిస్టిలరీస్ మొత్తం హస్తగతం చేసుకొని జగన్ జే బ్రాండ్ లిక్కర్ తయారు చేసి పేదల జీవితాలతో ఆరోగ్యాలతో ఆటలాడుకొని అమాయకులైనటువంటి ప్రాణాలు తీసినటువంటి రక్త పిపాసి జగన్మోహన్ రెడ్డి. ఇది వాస్తవం. వేల మంది చచ్చిపోయారు, లక్షలాది మంది దీర్ఘకాలిక జబ్బులు పడ్డారు. జగన్మోహన్ రెడ్డి పాపం ఊరవబాదు. మద్య నిషేధం చేయడం కాదు, మద్యంతో ప్రజలు ప్రాణాలు తీస్తా ఉన్నాడు. మద్య వ్యాపారం జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు. అంతటితో అగల గ్రామాలు కూడా.
చేశాను భట్టిప్రోలులో, ఇన్ని రోడ్లు వేశాను, బిల్డింగులు కట్టాను, ఇన్ని రకాల పనులు చేశానని చెప్పగలిగే దానికి మీ దగ్గర సంసిద్ధంగా ఉంటే ఎక్కడో సిద్ధం సభలు కాదు, ఇక్కడ సిద్ధాన్ని అవ్వండి మీరు. నేను బహిరంగ చర్చకు వస్తా, రథం సెంటర్లో టేబుల్స్ వేసి కూర్చుందాం, రాండి, మీరు చేసిందేంటో నేను చేసిందేంటో ప్రజలు సిద్ధంగా తయారు చేయడానికే నేను ఇంత ఖర్చుతో కూడుకున్నా కూడా దీన్ని ఆధారపూర్వకంగా జనం దగ్గరికి తీసుకెళ్ళడానికి సిద్ధపడ్డా. మీకు చేతనైతే రాండి, నిరూపించండి మీరు చేసిందేంటో నేను చేసిందేంటో అనేటటువంటి దానికి ఆధారాలతో నేను ఈ రోజున మీ ముందుకు ప్రజల ముందుకు వెళ్ళబోతా ఉన్నా. ప్రతి అడుగుకి ఎక్కడ బ్రేకులు వేసి ఎక్కడ చట్టాలేసి పట్టుకోవాలో నాకు బాగా తెలుసు. నేను ఎవరి దగ్గరికి ట్రైనింగ్ వెళ్ళక్కర్లా, ఎవరి దగ్గర సలహా తీసుకోకర్లా. దీన్ని ఎలా నడిపించాలో బండిని ఆ రకంగా నడిపిస్తా, దాంట్లో అనుమానం అక్కర్లా. మీరు నా గురించి తేగల పాత్ర తవ్వినట్టు తవ్వినా మీకు దొరికేది శూన్యం. రేపొద్దున నేను తవ్వడం మొదలు పెడితే అంగుళానికి ఒకటి తగులుద్ది, అంగుళానికి ఒకటి.
మీ చిట్టా మొత్తాన్ని బయటికి తెస్తా. భట్టిప్రోలు ప్రజల్లో ఎవరు తప్పుడు పనులు చేశారు, నిజాయితీగా ఎవరు పని చేశారో ఈ ప్రజలందరికీ కూడా చాటి చెప్పి తెలుగుదేశం పార్టీ తరపున పనిచేసేటటువంటి కార్యకర్తలు ఇలా ఉంటారు అనేటటువంటి దానికి ఒక ఎగ్జాంపులరీగా భట్టిప్రోలు టౌన్ తెలుగుదేశం పార్టీని నుంచోబెట్టే విధంగా నేను తయారు చేసేదానికి సిద్ధంగా ఉన్నా. మీరు అది గుర్తిస్తే మంచిదని చెప్పని ఈ సందర్భంగా.